రేపటి నుండి జనవరి నెల రాబోతున్నది. 1వ తేదీ 1వ నెల 2025 సంవత్సరం. ఈ సంవత్సరం ఈ రోజుకి అంటే 31/12/2024 సంవత్సరం వెళ్ళిపోతున్నది. మనం అందరము కొత్త సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాము. ఆ సంవత్సరం అంతా బాగుండాలని, ఆయురారోగ్యాలతో బాగుండాలని నేను వేడుకుంటూ మా చంద్రశేఖర్ సాయి భక్తి పాటలు, మా సాయి శివాని భక్తి పాటలు అందరూ సపోర్ట్ చేయాలి, షేర్ చేయాలి, లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి. మా పాటలు అందరూ ఆనందించి మమ్మల్ని అందరూ దీవిస్తారని కోరుకుంటూ మీ చంద్రశేఖర్ సాయి. హరి ఓం సాయీశ్వర. సాయిబాబా శరణం, సాయినాథ శరణం, సాయిబాబా శరణం, సాయినాథ శరణం, సాయిబాబా శరణం, సాయినాథ శరణం, సాయిబాబా శరణం, సాయినాథ శరణం. నీ ద్వారకామాయి మాకు ఓ దారి చూపు సాయి, నీ ద్వారకామాయి మాకు ఓ దారి చూపు సాయి, నీ జ్ఞాన జ్యోతులే మాలో వెలుగు నింపు సాయి. సాయిబాబా శరణం, సాయినాథ శరణం, సాయిబాబా శరణం, సాయినాథ శరణం, సాయిబాబా శరణం. లోకాలు నీవయా, లోపాలు మావయా, దీపాలు నీవయా, పాపాలు మావయా. లోకాలు నీవయా, లోపాలు మావయా, దీపాలు నీవయా, పాపాలు మావయా. లోకాలు నడిపించును సాయి, రూపాలు సవరించును సాయి, దీపాలు వెలిగించును సాయి, పాపాలు తొలగించును సాయి. సాయిబాబా శరణం, సాయినాథ శరణం, సాయిబాబా శరణం, సాయినాథ శరణం.
నీ ద్వారకామాయి మాకు ఓ దారి చూపు సాయి, నీ జ్ఞాన జ్యోతులే మాలో వెలుగు నింపు సాయి. సాయి బాబా శరణం, సాయినాథ శరణం, సాయి బాబా శరణం, సాయినాథ శరణం, సాయి బాబా శరణం. సాయిరాం సాయిరాం షిరిడీవాస సాయి, సాయిరాం సాయిరాం ద్వారకామాయి సాయి. జ్ఞానమే నీవయా, గర్వమే మాదయా, జన్మలే నీవయా, కర్మలే మావయా. జ్ఞానమే నీవయా, గర్వమే మాదయా, జన్మలే నీవయా, కర్మలే మావయా. జ్ఞానమే ఇవ్వగలడు సాయి, గర్వమే అణచగలడు సాయి. జన్మతల పండించును సాయి, కర్మఫలమందించును సాయి. సాయి బాబా శరణం, సాయినాథ శరణం, సాయి బాబా శరణం, సాయినాథ శరణం. నీ ద్వారకామాయి మాకు ఓ దారి చూపు సాయి, నీ జ్ఞాన జ్యోతులే మాలో వెలుగు నింపు సాయి. సాయి బాబా శరణం, సాయినాథ శరణం, సాయి బాబా శరణం, సాయినాథ శరణం, సాయి బాబా శరణం. రూపాలు నీవయా, భేదాలు మావయా, వింతలే నీవయా, చింతలే మావయా. రూపాలు నీవయా, భేదాలు మావయా, వింతలే నీవయా, చింతలే మావయా. రూపాలు వేరేలు సాయి, వేదాలు లేనివాడు సాయి, వింతలు చేయువాడు సాయి, చింతలే తీర్చువాడు సాయి. సాయి బాబా శరణం, సాయినాథ శరణం, సాయి బాబా శరణం, సాయినాథ శరణం. నీ ద్వారకామాయి మాకు ఓ దారి చూపు సాయి, నీ జ్ఞాన జ్యోతులే మాలో వెలుగు నింపు సాయి. సాయి బాబా శరణం, సాయినాథ శరణం, సాయినాథ శరణం, సాయినాథ శరణం, సాయి బాబా శరణం.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. గురుదేవ భరద్వాజ మహారాజ్ కీ జై. హరి ఓం సాయీశ్వర.